నా పేరు శ్రీకాంత్ అండి. మాది నల్గొండ జిల్లా. ఇంతకుముందు నల్గొండ జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం భువనగిరి యాదాద్రి. సో నా ఫామ్ వచ్చేసి చొల్లేరు గ్రామంలో ఉంది. సో ఆ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాను యాక్చువల్గా. బట్ స్టార్ట్ చేసే ముందు పూర్తిగా వ్యవసాయం కొంతనన్నా నాలెడ్జ్ ఉండాలి. అది పూర్తిగా అయితే రాదు. అది పూర్తి ఎప్పుడవుతుందంటే మనం వ్యవసాయంలో దిగినప్పుడే పూర్తి అవుతుంది. సో ఈ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం కోసం నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్తున్నాను. ప్రస్తుతం ఈరోజు నేను ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రానికి ఇక్కడికి వచ్చి ఉన్నాను. సో ఇక్కడ కాన్సెప్ట్, మెయిన్ కాన్సెప్ట్ మీరు అడిగిన ప్రశ్నకి ముఖ్యమైన కారణం లక్ష్యనే లక్ష్యం, అంటే నేను పెట్టిన పేరు. <laughs> సో ఆ లక్ష్యం కోసమే ఈ ప్రయత్నం అంతా యంగ్స్టర్స్ అంతా వచ్చారు. వ్యవసాయం గురించి అవగాహన లేకపోయినా ఆ లక్ష్యాన్ని ఎట్లా సాధించాలి అనే ఉద్దేశంతోనే వచ్చారు వీళ్ళు. ఆ ఎంతోజియాజం చాలా బాగా అనిపించింది నాకు ఇక్కడ. నెక్స్ట్ విషయం ఏంటి అంటే యువత ఎంతవరకు వీలైతే అంతవరకు, ఎక్కడ వీలైతే అంత అవకాశాన్ని తీసుకోవాలి అనే ఉద్దేశమే ఉంది. అంటే they are challenged అనమాట. లైఫ్ని ఒక ఛాలెంజ్గా చేసుకుంటూ ఆ డబ్బుని ఏ విధంగా సంపాదించాలి అనే ఒక ఛాలెంజ్తోనే ముందుకెళ్తున్నారు అనేది నాకు ఈ క్షేత్రానికి వచ్చిన తర్వాత క్లారిటీ వచ్చింది. <laughs> అంటే డబ్బు ఎవరికి చేదు కాదు, డబ్బు సంపాదించాలి. కాకపోతే ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటి అంటే ఆర్గానిక్గా డబ్బు అంటే మనం ఒక రోగాన్ని పంచకుండా మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ డబ్బును సంపాదించాలి అనేది ఆర్గానిక్ సిస్టమ్. ఆర్గానిక్గా వ్యవసాయం చేయడం అనేది నాకు అంటే ఇంకా నెక్స్ట్ సెషన్ ఉందండి, దాని తర్వాత నేను క్లారిటీగా మీకు చెప్పగలను, దీన్ని క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను.
ఇక్కడ మీకు ఆ పాసిబిలిటీ కనపడిందా?
నాకు ఇందులో చాలా డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక లిమిటెడ్గా మీరు వ్యవసాయం చేయండి అంటున్నారు. లిమిటెడ్గా వ్యవసాయం చేస్తే లాభం అయితే ఉండదు అనేది నాకు ఒక క్లారిటీ ఉంది. ఎందువల్ల అంటే మీరు ఒక ఊర్లో ఒక 1000 మంది ఉంటే వారికి సరిపడనే పండించండి అంటున్నారు. సరే, వారికి మాత్రమే పండిస్తే మన ఇంట్లోనే ఒక రకం కూర తినరు, ఒక్కొక్కరికి ఒక్కో రకం. ఓ నలుగురు ఉంటే 4 రకాల కూరలు అడుగుతూ ఉంటారు. ఆ విధంగా ఒక వ్యవసాయదారుడు తను పండించుకుంటూ మళ్ళీ వ్యాపారం చేయాలి అంటే అది అంత ఈజీ ఏం కాదు అనేది నా ఉద్దేశం. అది ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వదు.
ఇప్పుడు తెలంగాణ వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి?
లైవ్గా బెడ్ డ్రిప్లో ఎలా చేయి
వస్తున్నటువంటి యువ రైతులకు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు ఏంటి?
అంటే ప్రకృతే పెద్ద సవాలు.
పెట్టాలి, ఒక 10-15 మినిట్స్ తర్వాత అనౌన్స్ చేస్తాం.
ప్రకృతి తర్వాత అంటే ఒకటి మనం గమనిస్తే పోయిన సంవత్సరం ఉన్న విధంగా ఎండలు ఈ సంవత్సరం తగ్గినాయి చెప్పాలంటే.
అప్పటికి రండి. అప్పటి వరకు రిలాక్స్ అవ్వండి, కొద్దిసేపు రిలాక్స్ అవ్వండి అందరూ.
మరి ఇదేలాగా నెక్స్ట్ ఇయర్ ఉంటుంది అనేది గ్యారంటీ లేదు. అందుకనే మనం ప్రకృతియే పెద్ద సవాలు, ఆ తర్వాత మిగతా ఏవైనా.
మీరు వ్యవసాయంలోకి వచ్చాక మీరు ఏం పంటలు పండిస్తారు? మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ప్రధానంగా?
నేను పూర్తిగా వ్యవసాయం కాకుండా అండి, ఫస్ట్ నా సిస్టమ్, నేను నా ప్లానింగ్ నేను చూసిన దాని ప్రకారంగా నేను ఒక ప్లానింగ్తోనే వెళ్తున్నాను అని నేను అనుకుంటున్నాను. బట్ ఎంతోమంది నిష్ణాతులను వాళ్ళను సంప్రదించి వాళ్ళ జీవితంలో జరిగిన ఎక్స్పీరియన్సెస్ని షేర్ తీసుకుంటూ నేను స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు ఫిక్స్డ్ డిపాజిట్ ప్లాన్ చేసుకున్నా. ఫిక్స్డ్ డిపాజిట్ ఏది అంటే timber. Timber is a fixed deposit. తర్వాత టింబర్లో వచ్చే వరకు వెరైటీస్ ఏమిటి అంటే మహాగని, తర్వాత చందనం, నెక్స్ట్ టింబర్ సంబంధించిన సిల్వర్ ఓక్, టేక్ ఇలాంటివి అనమాట. సో మన ప్రాంతానికి నాకు ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే బ్యాంబూ కూడా మేజర్గా వేయాలనే ప్లానింగ్ ఉంది. ఆ విధంగానే వెళ్తూ ఉన్నా. అది ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ప్లాన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ రెగ్యులర్ ఫార్మింగ్. రెగ్యులర్ ఫార్మింగ్లో వచ్చే వరకు కొబ్బరి మనకు ఒక 5 ఏళ్ళ తర్వాత మనం ఏం చేయకపోయినా ఫార్మింగ్లో రావాల్సింది ఒక ఆదాయం, ఒక దృఢమైన ఆదాయం కావాలి. అప్పుడే మనం నిలబడగలం. అది రానప్పుడు వ్యవసాయదారుడు, రైతు ఎప్పుడు నిలబడలేడు అనేది నేను నా ఎక్స్పీరియన్స్ మీద నేను ఇంతమంది రైతుల్ని కన్సల్ట్ అవుతూ ఇన్ని వేదికలు చూసిన తర్వాత నేర్చుకొని తెలుసుకొని నా సొంతంగా నేను ప్లాన్ చేసుకున్నా. ఆ విధంగా కొబ్బరి ఒక సెకండ్ పంట కింద పెట్టుకున్నాను. అంటే ఈ వెదురు, కొబ్బరి ఈ రెండు కూడా ఏంటంటే 4th year నుంచి మనకు ఈల్డ్ స్టార్ట్ అవుతుంది. సో ఇది అన్నీ కూడా ఏంటంటే బౌండరీలో వేసుకుంటాను నేను. తర్వాత బౌండరీలో వేసుకునే ఇంకోటి ప్రొటెక్షన్ పర్పస్ వాక్కాయ వేసానండి. వాక్కాయి దాదాపు ఎవ్రీ 10 ఫీట్ మహాగని వేసాను. మధ్యలో ఎవ్రీ వాక్కాయికి మహాగని మధ్యలో 2 వాక్కాయలు వేసాను. ఆ విధంగా బౌండరీ ప్లాంటేషన్ చేసుకున్నాను. సెకండ్ వచ్చేసి ట్రెంచ్ పెట్టాను. ఆ తర్వాత వచ్చేసి కొబ్బరి పెడుతున్నాను. ఆ తర్వాత వెదురు కావాలంటే వెదురు పెట్టవచ్చు, లేదంటే ఇంకా వేరే మొక్కలు ఏవైనా పెట్టుకోవచ్చు. అట్లా వుడ్ ప్లాంటేషన్ అనేది ప్లాన్ చేసుకున్నాను.
ఇక్కడ మీరు శాండల్ వుడ్ కానివ్వండి, అగార్ వుడ్ కానీ, మహాగని కానీ ఇక్కడ ఎవరు పండించి అమ్మిన వాళ్ళని చూసారా మీరు?
అగర్వుడ్ లేదండి, అగర్వుడ్ చూడలేదు. కానీ మన నార్త్ సైడ్ అయితే ఉంది. బ్యాంబూ అయితే ఎక్కడైనా అమ్మకం అయితే అవుతుంది. సో
బ్యాంబూ కాదు, బ్యాంబూ తీసేయండి. బ్యాంబూ, టేకు కాకుండా మిగతా పండ్లు మీరు అమ్మటం చూసారా మీరు పుట్టాక?
నేను మిగతా పంటలంటే చూడలేదు.
మిగతా ఆగ్రో ఫారెస్ట్రీ ఏదైనా?
ఆగ్రో అంటే మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో తక్కువ కదండి పంట అనేది. ఈ మధ్య కాలంలో అవుతుంది కానీ అంతకుముందు పండించి అమ్మిన వాళ్ళైతే తక్కువే చెప్పాలంటే.
ఓకే
ఉన్నారు అనేది తెలుసు, ఫార్మర్స్ కూడా ఉన్నారు.
ఓకే. ఓవరాల్గా ఇలాంటి సదస్సుల వల్ల ఇది టూరా, అగ్రి టూరా, లేకపోతే ఇది దీనివల్ల ఏమైనా ఉపయోగపడే లక్షలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా? దీంతోనే పొలాలు దున్నగలమా మనం?
అదే నేను మీతో చెప్పింది మొదటిగా అదేనండి. పూర్తిగా మనము సీజనల్ పంటలతోని ఎదగలేము, ఇది 100%. సీజనల్ పంటని మీద ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు. శక్తి ఎంత ఉంటుంది, ఒక రోజులో ఒక మనిషి ఎంత శక్తి పని చేయగలడు అనేది ముఖ్యం. అట్లనే జీవిత కాలంలో తను చేయగలిగింది ఎంత సమయము, ఎన్ని సంవత్సరాలు శక్తితో పని చేయగలడు అనేది ముఖ్యం. అందుకనే ఎప్పుడు కూడా బ్యాక్ సపోర్ట్ పెట్టుకోవాలి అంటే ఈ టింబర్ ప్లాంటేషన్ మీద డిపెండ్ అవ్వాలని మీతోని.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి తేజ. నేను ఒక ప్రైవేట్ సంస్థలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను. చిన్నప్పటి నుండి నాకు వ్యవసాయం మీద చాలా మక్కువతో ఎవరైనా వ్యవసాయదారులు ఉంటే వాళ్ళను చూడడం కానీ, వాళ్ళు వ్యవసాయ క్షేత్రంలో చేసే పనులు ఏంటివి, అక్కడ ఉండే కష్టాలు ఏంటి, అసలు వాళ్ళు ఎలా పండిస్తున్నారు, అవన్నీ చూసేవాడిని. అది ఇంట్రెస్ట్ ఉండింది. సో నేను నా కాళ్ళపై నేను నిలబడిన తర్వాత వ్యవసాయం సైడ్ వెళ్ళాలనేది నాకు ఇంట్రెస్ట్ ఉంది. నేను దిగుతానని కూడా నాకు అవగాహన ఉంది. కానీ ఎప్పుడైతే ఇలాంటి సదస్సులు, రైతు వేదికలు, రైతు సదస్సులు జరిగినప్పుడు వెళ్దాము అని ఒక చిన్న ఉద్దేశంతో వచ్చాను. ఇక్కడ నేను చూసింది వచ్చేసి పాలేకర్ గారి చిన్న చిన్న విధానం ఎలా కూరగాయలు పండించాలనేది నేను చూశాను ఈ organic mandya ఫామ్లో. నాకు అవగాహన ఉంది ఏదైతే పాలేకర్ గారి విధానం అండ్ విజయరామ్ గారి విధానం ఎలా అయితే 60x60లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది కూడా అది ఐడియా ఉంది. బట్ ఇంప్లిమెంటేషన్ నేను ఇంకా స్టార్ట్ చేయలేదు. జస్ట్ ఇప్పటికైతే నేను నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి చూస్తున్నాను. వ్యవసాయం గురించి చూసుకుంటే కనుక మన దేశంలో 70% వ్యవసాయం మీద ఆధారపడేది. ఇప్పుడు మనిషికి తిండి లేనిది బ్రతకలేడు. మనం తిండి ఎలాగైనా సంపాదించుకోవాల్సిందే. సో ఏ వ్యక్తి ఏ ఏ ఏ వృత్తిలో ఉన్నా కానీ వ్యవసాయంపై మక్కువ ఉండాలి అని అలా అనే నా ఉద్దేశం. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కాస్త టైం స్పెండ్ చేసి నాలెడ్జ్ గెయిన్ చేసి వ్యవసాయం చేయాలి, కానీ జస్ట్ డైరెక్ట్గా సినిమాలు చూసి అలా షోక్తో వచ్చి వ్యవసాయం చేయకూడదు అనేది నా ముఖ్య ఉద్దేశం.